హాయ్, హలో, నమస్తే మిత్రమా. నీళ్లున్నంత వరకే బావికి విలువ, డబ్బున్నంత వరకే మనిషికి విలువ. ఎండిపోయిన బావిలో చెత్త వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు. ఇది లోకం పోకడ. పుస్తకాల్లో లేని ఎన్నో విషయాలు, పాఠాలు జీవితంలో ఉంటాయి. అందుకే బడిలో నేర్పిన పాఠాల కంటే బతుకులో నేర్పిన పాఠాలే గొప్పవి. ఒక్క విషయం మిత్రమా, మన కళ్ళలాగా ఈ ప్రపంచంలో ఎవరూ కలిసి ఉండలేరు. ఆ బంధం ఎంత గొప్పదంటే, మనం పుట్టినప్పుడు ఎలా ఉంటాయో చనిపోయేంత వరకు మిగతా అవయవాల మాదిరి పెరగవు. ఒకేసారి మూసి తెరుచుకుంటాయి. నిద్రించేటప్పుడు రెండు ఒకేసారి మూతపడతాయి. బాధలో ఏడ్చినా రెండు కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఆనందంలో ఉన్నప్పుడు రెండు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. చూచినప్పుడు ఒకే రకంగా చూస్తాయి. అదే కళ్ళ గొప్పతనం. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని మన పెద్దలు చెప్పారు. అంటే మన శరీరంలో అన్ని అవయవాల కన్నా కళ్ళే గొప్పవి. అనుభవం అనేది పెరిగిన వయసును బట్టి మాత్రమే రాదు, తగిలిన గాయాన్ని బట్టి కూడా వస్తుంది మిత్రమా. భార్యాభర్తల ప్రేమంటే నువ్వెందుకు నా జీవితంలోకి వచ్చావని కాకుండా ఇంతకాలం ఏమైపోయావనే విధంగా ఉండాలి. నువ్వు ఎన్ని గుళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్రాలు తిరిగినా అమ్మలాంటి దేవత ఎక్కడా కనబడదు. అలాగే ఎన్ని సినిమాలు చూసినా నాన్న లాంటి హీరో కనబడడు మిత్రమా. నిజమే కదా? దేవత లాంటి తల్లి, హీరో లాంటి తండ్రి ఉన్న పిల్లలు ఎంత అదృష్టవంతులంటే వారున్న వారికి, వారితో ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఇద్దరిలో ఎవరు లేకపోయినా ఆ పిల్లలకు ఏదో కొంచెం కొరత. అంటే ఎంత రుచికరమైన కూరైనా ఉప్పు లేని ఆహారం మాదిరిగా ఉంటుంది. తెలుసుకో మిత్రమా, ఇది ముమ్మాటికి నిజం.